ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ గురుగ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది? అనుకూల సంచారం కాదు గురుడిది. మీరు జాగ్రత్తగా పరిశీలించి చూసినట్లయితే మీకు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు శని ఏలినాటి శని పూర్తయింది. మూడవ స్థానంలో శనిగ్రహ సంచారం అనుకూల సంచారం. మరలా ఇదే నెలలో మే నెలలో ఈ రాహుకేతులు రాశి మారుతున్నారు. గురుడు కూడా అనుకూల స్థానంలో సంచారం చేయట్లేదు. మధ్యలో అక్టోబర్ నవంబర్ నెలలో ఏడో స్థానంలో సంచారం చేసిన రెండు నెలలే కాబట్టి మొత్తం మీద ఆరో స్థానం ఫలితాలే ఎక్కువ తీసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఒకటో తారీఖు దాకా ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో అవి కొంచెం చికాకులకు గురి చేస్తుంది. అనవసరంగా మాట్లాడద్దు. ఉద్యోగం చేస్తుంటే బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. అడగకుండా సలహాలు ఇవ్వద్దు. అడిగినా కానీ మాట చెప్పి మీకు వీలైతే మీరు ఆలోచించి మీరు చేసుకోండి. మనకి లోన్ అప్లికేషన్ వాటిలో కండిషన్స్ అప్లై అంటాడు చూసారా అండి, అలా మీకు వీలైతే మీరు చేయండి, మీ వీలుని బట్టి చేసుకోండి, నాకు తోచింది ఇది అని చెప్పి వదిలేయండి తప్ప మీరు సలహా చెప్పాక మర్నాడు ఫోన్ చేసి చేసావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఇవేమీ అడగద్దు. అనవసర విషయాలు తలదోచద్దు. భార్యా బిడ్డలతో కూడా మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. ఎంతవరకు మాట్లాడాలో సలహా చెప్పాలి తప్ప ఆదేశించకుండా ఉండాలి ఈ సంవత్సరం అంతా కూడా. మూడవ స్థానంలో శనిగ్రహ సంచారం కొంత అనుకూల వాతావరణం ఏర్పడినప్పటికి కూడా ఈ గురు రాహుకేతులు మూడు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి కొంచెం అణిగిమణిగి ఉండడం అనేటువంటిది ముఖ్యమైన సూచన. అసలు మీకు ఈ ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, మనం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి చూద్దాం చూడండి. ఈ ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం సాగుతున్నప్పుడు దారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తదా చోరాగ్ని నృపభీతిచ్చ షష్టమస్తే భవేద్గురవు అంటాడు. దారాపుత్రులు, దారా అంటే భార్య, సంతానంతోనూ భార్యతోనూ విరోధాలు కలుగుతాయి. మనకి ఒక వయసు వచ్చినప్పుడు మనం విడ్రా అవుతూ ఉండాలి కొన్ని పనుల నుంచి. నలభై ఏళ్ళు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఒక యాభై ఏళ్ళు పిల్లలు ఉద్యోగం జాయిన్ అయ్యారు, మనం తగ్గాలి. ఒక అరవై ఏళ్ళు రిటైర్మెంట్లో ఉన్నాం, పూర్తిగా వాళ్ళకు వదిలేసి మనం పక్క తప్పుకోవాలి. ఇలాగా వయసు తగినట్టుగా స్పందించాలి.
వయసు తగినట్టుగా ఉండాలి. భార్యతో కానీ సంతానంతో కానీ, పుత్రుడు అంటే ఒక కేవలం పుత్రులే కాదు పుత్రికలతో కూడా, ఆడపిల్లలు మగపిల్లలు సంతానంతో అనవసరం విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ రకమైన విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది. రెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం ప్రారంభమవుతోంది. డబ్బు ఖర్చు, ఇన్వెస్ట్మెంట్లు, ప్రాపర్టీస్ కొనడం కానీ, ప్రాపర్టీస్ అమ్మడం కానీ, గిఫ్ట్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నట్లయితే అప్పులు చేయడం, అప్పులు తీర్చడం, సహాయాలు చేయడం, సహాయం తీసుకోవడం, వీటి విషయాల్లో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఏది చేయొద్దు. ఇంట్లో వాళ్ళ ఆమోదం లేకుండా ఏది చేయొద్దు. మీరు ఎవరు మీ ఫ్రెండ్ కూతురు పెళ్ళి అవుతుంది, ఒక ఐదు లక్షలు మీరు ఇవ్వాలనుకున్నారు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. ఇంట్లో వాళ్ళు కన్విన్స్ చేసి మీరు చేయండి తప్ప ఇంట్లో వాళ్ళకి అభిప్రాయం వ్యతిరేకంగా మీరు ఏది చేయవద్దు. స్వజనులతో కలహాలు అంటే స్వజనులు అంటే ఎవరు? మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కుటుంబ సభ్యులు ఇంకెవరితోన్నా కానీ అనవసరమైన గొడవలు, ఆస్తులు పంపకాల విషయాల్లో కానీ, వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవడం మూలంగా కానీ ఇబ్బందులు పడే అవకాశం. మీ మేనల్లుడు మేనగోడల్లో పెళ్ళి ఉంది, మీరు ఎంతవరకు మీరు అంతవరకే తప్ప మీరు ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోవద్దు. అలాగా మీ అన్నగారు తమ్ముడు అక్కో చెల్లు ఇల్లు కొనుక్కుంటున్నారు, మిమ్మల్ని కేకేసి చూడమన్నారు, చూడండి అంతే తప్ప మీరు దానికి వంకలు పెట్టి దాన్ని కామెంట్స్ చేయవద్దు. అనవసరంగా విరోధం తెచ్చుకోవద్దు. మన నోరా వీపుకి దెబ్బ సామెత ఉంటుంది కదా, నోటితోనే వీపు మీద దెబ్బలు పడుతూ ఉంటాయి. ఈ సమయంలో వయసు రీత్యా పెద్దవాళ్ళు అయితే వెనకాల తిట్టుకుంటారు, చిన్నపిల్లలు అయితే కొడతారు, అంతే. అందువల్ల అనవసరంగా ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు. దొంగల వల్ల భయం. అలాగే ఉద్యోగంలో కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. మీ పై బాస్, మీ అధిక మీ బాస్ వల్ల, మీ పైన ఉద్యోగం చేసే వాళ్ళ మూలంగా కొన్ని భయాలు. కొంతమంది ఫోర్స్ఫుల్గా చాలా చోట్ల జాతకాలకు వస్తూ ఉంటారు. మాకు జాతకాలకు వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళు వీళ్ళు కష్టపడి ప్రాజెక్ట్ అంతా వీళ్ళు చేస్తారు, బెంచ్లో ఉన్న వాళ్ళకి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు ఇస్తారు. లేదు ఆ ప్రాజెక్ట్ మూడేళ్ళ నుంచి వీళ్ళు చేస్తున్నారు, ఒక మూడు నాలుగు నెలల క్రితం ఎవరో కొత్తతను వచ్చాడు ఆ ప్రాజెక్టులోకి, అతని బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు ఇస్తే ఈ మూడేళ్ళ నుంచి చేసిన వాడి పరిస్థితి ఏంటి? ఇలాగా శత్రుత్వం, అకారణ శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల మీరు మంచి మాట చెప్పినా కానీ మీ సలహా ఎవరు పాటించరు, మీరు డామినేట్ చేస్తున్నారని భయపడుతూ ఉంటారు. అందువల్ల మీరు మౌనంగా ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. సంపూర్ణంగా గురుగ్రహాన్ని పరిహారం చేసుకోండి, బాగుంటుంది. మీ జాతకం చూపించుకుని జాతకంలో దశలు ఏమైనా తేడాగా ఉన్నట్లయితే వాటి కూడా పరిహారాలు చేయించుకోండి. దత్తాత్రేయుడిని ఆరాధన చేయండి, వటుక భైరవుడిని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదుద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ. వటుక భైరవ కవచం కానీ వటుక భైరవ మంత్రం కానీ జపం చేసుకోండి. వటుక భైరవ దిగ్బంధనం చేసుకోండి. మనం ఈ పరిహార ప్రక్రియల్లో వటుక భైరవ దిగ్బంధన హోమాలు చేస్తున్నాం. మరి ఇది సంవత్సరం నెలకి రెండు సార్లు జరిగే హోమాలు, నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి కదా, నవగ్రహ పరిహార హోమాలు వాటిలో చేస్తున్నాము. పాత వీడియోలు చూడండి, చూస్తే వాటిలో వటుక భైరవ దిగ్బంధనాలు ఉంటే ఆ దిగ్బంధనం ప్రతిరోజు చేసుకునే ఇంట్లో చాలా మంచిది. ఈ గురుడు రాశి మారే రోజున మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మే పదిహేనో తారీఖు జరుగుతుంది గురుగ్రహ పరిహారం. పద్నాలుగు రాత్రి సంక్రమణ అవుతుంది కాబట్టి పదిహేను తారీఖు పరిహారాలు జరుగుతాయి. ఎవరైనా దీంట్లో పాల్గొనాలని ఆసక్తి ఉన్నట్లయితే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేయండి, చెప్తాను నేను.
మీ అందరికీ గురుగ్రహం నుంచి ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ శుభం భూయాత్.